మోత్కూరు శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో రాఖీ పౌర్ణమి సందర్భంగా మోత్కూరు మండల మరియు పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సామూహిక యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మోత్కూరు మండల పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు మహేశ్వర వెంకటేశ్వర్లు, పోచం భిక్షపతి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రాఖీ పౌర్ణమి సందర్భంగా మండలంలోని పద్మశాలీలందరం ఒక్కటిగా కలిసి సామూహిక జంధ్యధారణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల, పట్టణ పద్మశాలి సంఘం కార్యవర్గ సభ్యులు, పద్మశాలి కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏ యజ్ఞోపవీతాన్ని వేసుకుంటున్నారు. యజ్ఞోపవీత విశిష్టత కూడా నిత్యం మనం దైవ కర్మానుష్ఠాలను చేసుకోవడానికి పితృయజ్ఞాలకు యజ్ఞోపవీతం చాలా పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి యజ్ఞోపవీతాన్ని ధరించడం వల్ల ఒక శక్తి వస్తుందని ఒక నానుడి. అంటే సాక్షాత్తు అమ్మవారు మనతోటే ఉంటుందని, అంటే గాయత్రి మాత. కాబట్టి యజ్ఞోపవీతాన్ని ఇంతమంది ఈ యొక్క పద్మశాలి కులస్తులు అంటే సంఘ పెద్దలు, సభ్యులు అందరూ ఒక అరవై నుంచి డెబ్బై మంది ఇక్కడ వేసుకోవడం నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఇదే ఆచారం ఎప్పటికీ సాగాలని ఆ భగవంతుని నేను వేడుకుంటున్నాను.
మోత్కూరు మండల స్థాయిలో మోత్కూరులో ఉన్నటువంటి ఇక్కడి గ్రామస్తులు, మండల స్థాయిలో ఉన్నటువంటి మొత్తం గ్రామస్తులు అందరం కలిపి గత పది పదిహేను సంవత్సరాల నుంచి సామూహికంగా యజ్ఞోపవేదం ఒక దేవాలయంలో కానీ మా మార్కండేయ దేవాలయం వల్ల కానీ గత పది పదిహేను సంవత్సరాల నుంచి సామూహికంగా వేసుకుంటున్నాము. ఇదే విధంగా ఈ సామూహికంగా వేసుకోవటం వల్ల మనం ఎవరి వాళ్ళు ఇంట్లో వేసుకోవడం వల్ల యజ్ఞ వేదం దీన్ని జంజాన్ని ప్రాముఖ్యత తెలియకపోయేది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ రామాలయంలో మన సూర్య అయ్యగారు సమక్షంలో ఈ యజ్ఞోపవేదం గురించి సవివరంగా వివరించి మాకు సామూహికంగా యజ్ఞోపవేదం నిర్వహించారు. వారికి మా పట్టణ పద్మశాలి సంఘం నుంచి ధన్యవాదములు.
మోత్కూరు మండలం
పేరు చెప్పండి.
ఆ మోత్కూరు మండలం పద్మశాలి మండలం పట్టణంగా సంయుక్తంగా మన పద్మశాలిలందరూ యజ్ఞ ఎప్పుడైనా ఇక్కడికే వచ్చే, పోయినసారి ఇక్కడనే కార్యక్రమం చేశాం, ఈసారి కూడా ఇక్కడనే కార్యక్రమం చేశాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం కొనసాగిస్తాం. కుల బాంధవులు అందరూ కంపల్సరీ రావాలి, ఏ టైం ప్రకారం రావాలి. తొమ్మిది అని ఉన్నాం, తొమ్మిది వాట్సాప్లో పెట్టడం, తొమ్మిది తొమ్మిది వరకు అనుకున్నాం. అయినా అందరూ వచ్చారు, సంతోషం. అయ్యగారు కూడా మంచిగా పూజ చేశాడు మాకు. ధన్యవాదాలు.
రండి.
రెండు అంటే కథం అయిపోయాయి. ఈ రెండు అంటే కథం అయిపోయాయి. రెండు అంటే కథం అయిపోయాయి.
జిల్లా రవి ఆరా తీసుకొని తప్పురా.
యజ్ఞోపవీత
ఈసారి చేస్తుంది గడ్డముడి లేపుతాయి.
పాదాలకు దాకకుండా
అట్లా వేసుకున్నాను అది పక్కన.
ఇంతకుముందు చెప్పినగా అంత దగ్గరికి అనుకోవాలి. సంజయ్ గట్లా కన్య చేస్తుంది అట్లా అనుకోండి దగ్గరికి. అగ్ర్యం ప్రతి మంచి శుభ్రం ప్రథమ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఎడమ చేతికి
అందరు అందరు లేపుకోండి.
అనిల్ జర చూసుకోట్రా, ఎవరైనా మధ్యలోకి వస్తే ఏను మధ్యలోకి వస్తే గలీజ్ కూడా నాయన. ఆ ముందు చూడు ఫస్ట్, చెప్పిన వాడు చేసిన వాడు అంటారు. కుడి పక్క వెనుక చేసుకోండి. పృథివ్యాహమేరో కుర్మో దేవతాం సుకులం చందహాగ్నే వినియోగ ఉచ్ఛ్వాసో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమ విడిచిపెట్టండి. ఓమాపో జ్యోతిర. మీ ముందర ప్లేట్లు ఒక దగ్గర క్లియర్ చేసుకొని ఒక దగ్గర సాఫ్ చేసుకొని ఈ అక్షింతలు ఆ ప్లేట్లో ఒక సైడ్ వేసుకోండి. మళ్ళీ పూజకై వాడద్దు, లాస్ట్కు అవే తీసుకొని తీసుకోండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం ఇట్లా తీసుకోవాలి. శుక్లాం భరధరం ఇట్లా వేసుకొని ఇట్లా పట్టుకొని నీళ్ళల్లో ముంచి ఇట్లా పిండినట్టు చేసుకోండి. గట్టిగా ఇట్లా వేసుకోండి. ఇది ఉంటుంది కదా గంజం, తెలుసుగా మీకు చెప్పాల్సిన అవసరం లేదుగా. అంటే ఒక గంజం మనకు వచ్చేటప్పుడు ఫస్ట్ ఎట్లా వస్తుందో అట్లా చేసుకోండి. మనం పోతే మన వెనకబడి మన పిల్లలు రాదు, కొడుకులు రాదు, ఆస్తులు రాదు. అక్కడ ఒకరు లేచి గంట కొట్టరా.
ఆంజనేయ సార్, ఆంజనేయ సార్ నెత్తి మీద.
పూలదండే పుష్పైజతాం పూజామి యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
మన స్టార్టింగ్ రోజు ఉన్నాయి.
ఇది చూడు ఎట్లా ఉందో. అదే ఉడికించాలి. నేను ఒకేసారి కొన్నా.
నేను స్టార్టింగ్ రోజు తాత పేరు పెట్టినప్పుడు తెచ్చిన జంజాలయ్య.
కాకపోతే ఏంటంటే నాకు సంబంధం.